సింగపూర్ మాజీ మంత్రి ఈశ్వరన్ పేరు ఏపీలో సుపరిచితం. ఆయనకి ఇప్పుడు అవినీతి కేసులో 12 నెలల జైలు శిక్ష పడింది. ఈ వార్త రాగానే ఎప్పటిలాగానే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ట్రోలింగ్ మొదలైంది. చంద్రబాబు గారు అవినీతిపరుడు కాబట్టే మరొక లంచగొండితో చేతులు కలిపాడు అని చెప్పి ఇక స్టోరీలు మొదలవుతాయి అనుకోండి. అయితే అసలు విషయం ఏంటి? ఈశ్వరన్ ఎందుకు జైలుకు వెళ్తున్నాడు? Amaravati విషయంలో ఆయన పాత్ర ఏంటి? Amaravati కి ఆయన జైలుకు వెళ్ళడానికి ఏమన్నా లింక్ ఉందా? Amaravati నిర్మాణంలో సింగపూర్ కంపెనీల సాయం తీసుకోవాలని చెప్పి గత ప్రభుత్వంలో అంటే 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నాలు అందరికీ తెలుసు. అప్పుడు సింగపూర్ ప్రభుత్వం తరఫున ఈశ్వరన్ గారు తరచూ ఆంధ్ర వస్తుండేవాళ్ళు. అప్పుడు ఆయన గవర్నమెంట్లో second minister for trade and ఇండస్ట్రీగా ఉండేవాడు అనమాట. ఆ హోదాలో ఆయన చాలాసార్లు Amaravati కి వచ్చారు. Amaravati శంకుస్థాపన కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు ఆయన. సింగపూర్ ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నాడే కానీ ఆయన చంద్రబాబు నాయుడికి ప్రత్యేకంగా మిత్రుడేం కాదు. కాబట్టి ఈశ్వరన్ వల్ల అప్పట్లో సింగపూర్ ప్రభుత్వం లేక సింగపూర్ ప్రభుత్వ సంస్థలు ఏపీకి రాలేదు. సింగపూర్ గవర్నమెంట్లో మినిస్టర్ అవ్వడం వల్ల ఆ గవర్నమెంట్ ప్రతినిధిగా వచ్చాడు అప్పట్లో. ఇక ఈశ్వరన్ చేసిన అవినీతి ఏంటి, ఎందుకు ఆయనకి శిక్ష పడింది అనేది చాలా ఆసక్తికరం. ఎందుకంటే ఎంత తప్పు చేస్తే ఈశ్వరన్ని అక్కడ హైకోర్టు ఏడాది కాలం పాటు జైలుకు పంపించింది అనే విషయం తెలుసుకోవాలి. అంతే కదండి, ఈ లెక్కన మన దగ్గర ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అదే స్టాండర్డ్ కనుక పాటిస్తే ఎన్ని వందల సంవత్సరాల జైలు శిక్ష వేయాల్సి వస్తుందో కూడా లెక్కేసుకోవచ్చు. ఇంతకీ ఈశ్వరన్ గారు చేసిన నేరం ఏంటి? మినిస్టర్గా ఉన్న 7 సంవత్సరాల కాలంలో తన ఫ్రెండ్స్, వాళ్ళు ఇన్సిడెంటల్లీ బిజినెస్ మ్యాన్ కూడా, ఆ బిజినెస్ మ్యాన్ ఫ్రెండ్స్ దగ్గర మొత్తంగా 2.5 కోట్ల రూపాయలు, మన రూపాయల్లో చెప్పాలంటే 2.5 కోట్లు అంటే 2.5 కోట్ల రూపాయల విలువైన గిఫ్ట్లు తీసుకున్నాడు. లంచం డబ్బుగా ఏమీ తీసుకోలేదు, లేకపోతే రియల్ ఎస్టేట్ తీసుకోలేదు, కార్లు తీసుకోలేదు. 2.5 కోట్ల విలువ అయినటువంటి గిఫ్ట్లు over a period of time తీసుకున్నాడు. ఎట్లాంటి గిఫ్ట్లు? ఉదాహరణకి ఫుట్బాల్ గేమ్ జరుగుతుంటుంది, చాలా ప్రెస్టీజియస్ గేమ్, ఇంటర్నేషనల్ గేమ్, దాని టిక్కెట్లు. పెద్ద ఇంటర్నేషనల్ మ్యూజికల్ ఫెస్టివల్ అవుతుంటుంది, ఆ ప్రోగ్రామ్కి టిక్కెట్లు, ఏదో ముందు వరుసలోనో లేకపోతే ప్రత్యేకంగా ఉండేటువంటి ప్లేస్లోనో ఇస్తారు కదా టికెట్స్. ఫార్ములా 1 రేస్కి టికెట్లు, వీటన్నిటినీ కూడా కాంప్లిమెంటరీగా పొందాడు అనేది ఈశ్వరన్ గారి మీద వచ్చినటువంటి ఆరోపణల్లో కొన్ని అన్నమాట. అట్లాగే ఇంకొక రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉంది, దాని అధినేత కూడా ఆయన ఫ్రెండే. అతని దగ్గర నుంచి కొన్ని విస్కీ, వైన్ బాటిల్స్ తీసుకున్నాడు అనేది మరొక ఆరోపణ.
అప్పుడు ఈశ్వరన్ గారు నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖకి ఈ రెండు కంపెనీలతో సంబంధాలు ఉన్నాయి, లేవని కాదు. అయితే ఆ కంపెనీలకి కాంట్రాక్ట్లు ఇవ్వడంలో ప్రభుత్వం తరఫున మంత్రిగా ఈశ్వరన్ పాత్ర ఏది లేదు, ఉన్నట్టుగా ఆరోపణలు కూడా లేవు. యాక్చువల్గా ఈశ్వరన్ మీద మరొక ఆరోపణ ఏంటంటే, సింగపూర్లో రియల్ ఎస్టేట్ కంపెనీకి చెందినటువంటి ఇంతకుముందు చెప్పినటువంటి తన మిత్రుడు, ఆయన ప్రైవేట్ జెట్లో దోహాలో ఒకరోజు ఒక హాలిడే గడిపాడు. ఒక్కరోజే. అంటే ఈ ప్రైవేట్ జెట్ కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ కదా, దీనికి దాదాపు 4 లక్షల రూపాయలు ఖర్చు అయి ఉంటుందని చెప్పి లెక్కేశారు. కాబట్టి ఆ 4 లక్షల రూపాయలు ఈయన అక్రమంగా డబ్బుని యాక్సెప్ట్ చేసినట్టు అన్నమాట. ఇక వీటితో పాటు కొన్ని సినిమాలకి, కొన్ని ప్రెస్టీజియస్ నాటకాలకి, ఫార్ములా రేసులకి కాంప్లిమెంటరీ టికెట్లు తీసుకున్నారు అనేది మరి ఈశ్వరన్ గారి మీద అభియోగం. ఇట్లా చిన్న చిన్న గిఫ్ట్లన్నీ కలిసి, లేక చిన్న పెద్ద గిఫ్ట్లన్నీ కలిసి 2015 సంవత్సరం నుంచి 2022 వరకు, అంటే దాదాపు 7 సంవత్సరాల పీరియడ్ అనమాట. ఈ పీరియడ్లో దాదాపు 2,54,00,000 రూపాయలు మన కరెన్సీలో ఇంత విలువ చేస్తుంది ఇదని చెప్పి అంచనా వేశారు. దాని మీద అనమాట ఆయన మీద కేసు పెట్టింది. కేసు పెట్టి ఇవాళనే ఆయనకి శిక్ష విధించారు, 12 నెలల శిక్ష. సెక్షన్ 156 అని చెప్పి ఒక చట్టం ఉంది సింగపూర్లో. ఆ చట్టం కింద ఈశ్వరన్ గారి మీద కేసు పెట్టారు. దీని ప్రకారం ఏంటంటే, అధికార పదవిలో ఉన్నప్పుడు ఎవరి దగ్గర నుంచి అయినా ఎటువంటి గిఫ్ట్లు తీసుకోకూడదు అని చెప్తుంది అనమాట సెక్షన్ 156. ఈ చట్టం కిందట సింగపూర్లో అసలు ఇంతవరకు ఎవరిని శిక్షించలేదట. ఇదే ఫస్ట్ టైం. ఈ గిఫ్ట్లు కావాలని చెప్పి ఈశ్వరన్ ఎవరిని అడిగి తీసుకోలేదు. అవన్నీ కాంప్లిమెంటరీ అనేవి అమ్మరు ఆ టికెట్లని ఎవరైనా. కాంప్లిమెంటరీ అవ్వడం చేతనే ఆయా కంపెనీలు కూడా ఇచ్చాయని చెప్పి ఈశ్వరన్ లాయరు దవేందర్ సింగ్ గారు వాదించారు కోర్టులో, సింగపూర్ హైకోర్టులో. చాలామందికి తెలిసి ఉంటుంది, సింగపూర్లో భారతీయ సంతతికి చెందిన వారు సిగ్నిఫికెంట్ పాపులేషను. వాళ్ళు మంచి మంచి పదవుల్లో ఉంటారు, మంత్రులు, అధ్యక్ష పదవుల్లో కూడా ఉన్నారు చాలాసార్లు. సో ఆ విధంగా ముఖ్యంగా తమిళనాడు నుంచి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువ మంది, వాళ్ళు కాకుండా తెలుగు వాళ్ళు ఉన్నారు, పంజాబీస్ ఉన్నారు. ఇక దేశవ్యాప్తంగా ఈ మధ్యకాలంలో చాలామంది సెటిల్ అయ్యారు సింగపూర్లో. సో ఈశ్వరన్ గారి లాయర్ పేరు దవేందర్ సింగ్, ఆయన వాదించాడు. ఆయన వాదించినా కూడా జడ్జి గారు విన్సెంట్ హూంగ్ లేదు లేదు, ఇది అవినీతికి పాల్పడ్డమే, ఇందులో ఎటువంటి సందేహం లేదన్నాడు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇందులో ఈ దవేందర్ సింగ్ ఈశ్వరన్ గారి లాయరు ఏమని వాదించాడంటే, ఈ కేసులో మీరు అన్నీ చూశారు, ఇది పెద్ద నేరం కాదు, ఒక 4 వారాల పాటు జైలు శిక్ష వెయ్యొచ్చు ఈ కేసులో మీరు అని చెప్పి ఈశ్వరన్ లాయర్ గారు జడ్జి గారితో అన్నారు, వాదించారు.
ప్రాసిక్యూషన్ వాళ్ళు, అంటే ఎవరైతే కేసు పెట్టారో గవర్నమెంట్ తరఫున వాళ్ళేమో లేదు లేదు 6 నెలల వరకు శిక్ష వేయండి అని చెప్పి వాళ్ళు కోరారు. కానీ గమ్మత్ ఏంటంటే జడ్జి గారు మాత్రం లేదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అధికార దుర్వినియోగానికి పాల్పడితే ఎగ్జాంపులరీగా పనిష్మెంట్ ఉండాలి, మ్యాక్సిమం ఎంత వేయడానికి వీలుందో అంతా వేయాలి. కాబట్టి 12 నెలల జైలు శిక్ష వేస్తే కానీ ఇదిగో ప్రజా జీవితంలో అవినీతి తగ్గదు అని చెప్పి భావిస్తున్నాను నేను అని చెప్పారట జడ్జి గారు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈశ్వరన్ పాల్పడ్డారు అని చెప్తున్నటువంటి అవినీతిని మనం మన దేశంలో అవినీతిగా కూడా పరిగణించాం. నిజానికి ఆయన ఎవరి దగ్గర నుంచి డబ్బు తీసుకోలేదు, ఏ కంపెనీలో వాటాలు లాక్కోలేదు, తన వాళ్ళకి ఎవరికి దోచిపెట్టలేదు, తన మిత్రులైన వ్యాపారవేత్తల దగ్గర కాంప్లిమెంటరీ టికెట్లు తీసుకున్నాడు. చిన్న చిన్న మోజులు ఉంటాయి కదా, ఫార్ములా 1 రేస్ ఉంటుంది, ఆ రేసు దగ్గర నుంచి చూడాలి, స్పెషల్ సీటింగ్ అరేంజ్మెంట్లు ఏదో ఉంటాయి కదా విఐపీలకి, అటువంటిది. సింగపూర్ జీపీ అని ఉంటుంది, గ్రాప్రీ అంటారు కదా, సింగపూర్ గ్రాప్రీ, దాని ఓనర్ ఒక బిజినెస్ మ్యాన్. ఆ సింగపూర్ జీపీ అనేది సింగపూర్ గవర్నమెంట్ సహకారంతోనే నిర్వహిస్తారు, దానికి మినిస్టర్ కూడా ఈశ్వరన్ గారు. కాబట్టి ఆ జీపీ ఓనర్ దగ్గర ఫార్ములా రేసులకి టిక్కెట్లు తీసుకుంటే, అట్లాగే మరొక రియల్ ఎస్టేట్ మిత్రుడు దోహా వెళుతూ వెళుతూ తన ప్రైవేట్ జెట్లో ఈశ్వరన్ గారిని తీసుకువెళితే అది పెద్ద నేరం అయిపోయింది. అట్లాగే ఈశ్వరన్ తన మిత్రుడి దగ్గర నుంచి తీసుకున్న విస్కీ వైన్ బాటిల్స్ 10 10 బాటిల్స్ అంతే, కొంచెం ఖరీదైనవే కావచ్చు, వాటి ఖరీదు మొత్తం కలిపి అరౌండ్ 2 lakhs ఉంటుందట మన రూపాయల్లో. ఈవెన్ ఇండియాలో కూడా అంతకంటే ఎక్కువ ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. ఏదేమైనా కూడా 7 ఏళ్ల పీరియడ్లో 2.5 కోట్ల రూపాయల వర్త్ గిఫ్ట్లు తీసుకున్నారు ఒక మంత్రి అని చెప్పి, ఒక సీనియర్ మంత్రి, ఆయన్ని ఏడాది పాటు జైలుకు పంపటం అనేది సింగపూర్ లాంటి దేశానికి చెల్లింది. దీన్ని పట్టుకొని ఇక్కడ మన మేధావులు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈశ్వరన్ ఏదో పెద్ద అవినీతిపరుడైనట్టు, ఆయనతో కలిసినందుకు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో తప్పు చేసినట్టు మాట్లాడబోతారు. దీన్ని ఏదో రకంగా Amaravati అంటగట్టి ఇదంతా ఏదో పెద్ద అవినీతి వ్యవహారం చూశారా అన్నట్టుగా దొంగ మాటలు మాట్లాడబోతారు. మన దగ్గర మన రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అవినీతికి సింగపూర్ లాంటి దేశంలో కనుక అయితే ఒక్కొక్కళ్ళకి, ఒక్కొక్క నాయకుడికి, ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి 12 నెలలు కాదు, నేను అనుకోవటం 1200 ఏళ్ళు జైలు శిక్ష పడినా కూడా ఆశ్చర్యపడాల్సింది లేదు, వాళ్ళ ప్రమాణాలు కనుక మనకు అప్లై చేస్తే. కాబట్టి ఈశ్వర గారి మీద ఇప్పుడు ఏదో అవాకులు చవాకులు పేరడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు. కానీ వాళ్ళతోటి మన రాజకీయ నాయకుల్ని, మన రాష్ట్రాల్లో జరిగే అవినీతిని ఎట్టి పరిస్థితుల్లో పోల్చడానికి వీల్లేదు.